దేశవ్యాప్తంగా tirumala laddu ప్రకంపనలు రేపుతోంది. కూటమి వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. అయితే 2 రోజుల క్రితం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు గతంలో అంటే గత ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో మహాప్రసాదంగా ఇచ్చేటువంటి ఈ లడ్డూలో కొంత జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు వినియోగించి ఇక్కడ లడ్డు ప్రసాదాన్ని తయారు చేశారని ఒక ఆరోపణ చేశారు. ఆ తర్వాత వెంటనే రంగంలోకి దిగినటువంటి కొన్ని ల్యాబ్లు కావచ్చు, కొన్ని కమిటీలు కూడా ప్రత్యేకంగా ఈ లడ్డూకు సంబంధించినటువంటి ఆ వాడినటువంటి ఆ నెయ్యిని పరిశీలించారు, టెస్టులు చేశారు. ఆ తర్వాత చాలా క్లియర్గా వాటికి సంబంధించిన అంశం బయటపడింది. అటు గొడ్డు కొవ్వు, పంది కొవ్వుతో పాటుగా ఇతర ఫిష్ ఆయిల్ కూడా వినియోగించి, ఎస్ మీరు చూడొచ్చు ఇక్కడ ఆ డాక్యుమెంట్ అనేది fish oil, beef tallow, lard ఈ మూడింటిని వినియోగించి ఆ గీ తయారు చేశారు. ఆ నెయ్యితోని అక్కడ దాన్ని లడ్డు ప్రసాదాన్ని తయారు చేశారని ఒక పెద్ద ఎత్తున సంచలనం రేపిన విషయానికి గాను కొన్ని రిపోర్ట్లు కూడా బయటకు విడుదల చేశారు. ఆ రిపోర్ట్ల ఆధారితంగా చాలా పకడ్బందీగా వినియోగించారని అర్థమవుతోంది, తేటతెల్లమైంది. ఇక ఈ విషయంపై దేశవ్యాప్తంగా తిరుమల లడ్డుని మహాప్రసాదంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదం తినడం అంటే చాలా భాగ్యంగా భావించేవారు, చాలా అదృష్టంగా భావించేవారు. అటువంటి వారందరూ కూడా ఇప్పుడు ఈ విషయం తెలిసిన తర్వాత ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురవుతున్నారు, ఆందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలోనే అటు కూటమి ప్రభుత్వం, గత ప్రభుత్వం, వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. జగన్ పైన కూటమి పక్షం నేతలు నిప్పులు చెరుగుతున్నారు. కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఇప్పటికే కూటమి ఆరోపణల్ని ఖండించింది టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. ఇక జగన్ను దెబ్బతీయడానికే చంద్రబాబు కుట్ర పన్నుతున్నారంటున్నారు మాజీ టీటీడీ చైర్మన్. ఇక లడ్డూపై కూటమిని ఫేక్ రిపోర్ట్ అంటున్నారు భూమన. సుప్రీం కోర్టు రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలంటున్నారు మాజీ టీటీడీ చైర్మన్. ఎస్, మాజీ టీటీడీ చైర్మన్ ఏమో జగన్ ప్రభుత్వం పైన, జగన్ పైన కుట్ర పన్న ఈ రకమైన ఆరోపణలు చేస్తున్నారు, తప్పుడు ఆరోపణలు అన్ని అంటూ కూడా భూమన కరుణాకర్ రెడ్డి చెప్తున్నారు. మరోవైపు high court, supreme court retired జడ్జితో విచారణ జరిపించినా కూడా తాము సిద్ధం అంటున్నారు. ఎస్, మీరు చూస్తున్న ఆర్టీవీ స్క్రీన్ పైన పవన్ కళ్యాణ్ ట్వీట్ చేసిన అంశాన్ని, We are all deeply disturbed with the findings of animal fat, fish oil, pork fat and beef fat mixed in the Tirupati Balaji Prasad. Many questions to be answered by the TTD board constituted by YCP government then. ఇక్కడ చెప్తున్నారు చాలా క్లియర్గా, చాలా ప్రశ్నలకి గత వైసీపీ ప్రభుత్వంలో ఏర్పాటు TTD board chairman, TTD board మొత్తం కూడా సమాధానం చెప్పాల్సిందే అన్నట్టుగానే చెప్తున్నారు. Our government is committed to take stringent action possible. చాలా కఠినమైన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ కూడా చెప్తున్నారు ఆయన. But this throws light on many issues surrounding desecration of temples, its land issues and other Dharmic practice. అంటే ఈ ఘటన ఇతర ఆలయాలపైన, ఆలయానికి సంబంధించిన ప్రతిష్టత పైన కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం కూడా ఉంది, దాని ప్రతిష్టలో భంగం కలిగించే అవకాశం కూడా ఉందంటూ కూడా ఆయన చెప్తున్నారు. Many be the time has come to constitute a Sanatana Dharma Rakshana board at a national level to look into all the issues related to the temples in entire Bharat. ఏకంగా ఈ ఘటన పైన భారతదేశ వ్యాప్తంగా సనాతన ధర్మ రక్షణ బోర్డు అనేది ఏర్పాటు చేసి ఆలయాలపై జరుగుతున్నటువంటి ఇటువంటి చర్యల మీద, ఇటువంటి ఇష్యూస్ మీద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశ వ్యాప్తంగా ఈ నిర్ణయం తీసుకోవాలంటూ కూడా అనేది చెప్పుకొచ్చారు. ఇక a debate has to be happen at a national level by the all policy makers. So ఈ విషయం పైన ఒక చర్చ తప్పనిసరిగా అవసరం అంటున్నారు పవన్ కళ్యాణ్. సో ఇందులో చాలా క్లియర్గా మనం తీసుకోవాల్సిన అంశాలు రెండు. గత ప్రభుత్వంలో ఏర్పాటు టీటీడీ బోర్డు పూర్తిగా కూడా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో ఏదేమైనా కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ పవన్ కళ్యాణ్ ఈ ట్వీట్లో మెన్షన్ చేశారు. సో ఒక్కసారిగా తిరుపతి దేవస్థానంలో మహాప్రసాదంగా ఉన్నటువంటి లడ్డూ ప్రసాదం ప్రపంచ ప్రఖ్యాత దేశాల్లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మహాప్రసాదం లడ్డూ ప్రసాదం అంటే ఎవరు కూడా కొనియాడకుండా ఉండరు. అక్కడి ప్రసాదం తిన్నవారందరూ కూడా అదృష్టవంతులుగా భావిస్తూ ఉంటారు, అదృష్టంగా భావిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎప్పుడైతే ఈ విషయం బయటపడిందో వారందరిలో కూడా ఆందోళన రేకెత్తిస్తున్నాయి, కొంత ఇబ్బందికరంగానే కనబడుతున్నాయి, వారందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. ఇటువంటి పదార్థాలు వాడి ఆ లడ్డు ప్రసాదాన్ని తయారు చేసిందంటూ కూడా చాలామంది ఇబ్బంది వ్యక్తం చేస్తున్నారు. సో ఏదేమైనా కూడా మహాప్రసాదంగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు తయారీ విధానము చాలా కొవ్వు పదార్థాలు ఉపయోగించి, జంతువుల యొక్క కొవ్వులను వినియోగించి ఇక్కడ తయారు చేయడం అనేది ఇబ్బందికరంగానే ఉంది. చాలామంది కూడా ఇట్టి వారిని డెఫినెట్గా శిక్షించాల్సిందే అన్నట్టుగా డిమాండ్ చేస్తున్నారు. ఎస్, ఒకసారి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడారు ఈ విషయం పైన. ఆయన ఏం మాట్లాడారో చూద్దాం.
చంద్రబాబు గారు, మీరు ఈ రోజున ఏదైతే వదిలారో ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ అని, దీని మీద జూలై 17వ తారీఖున రిపోర్టు కోసమని పంపించినటువంటి మీ ఈఓ శ్యామలరావు గారు జూలై 23వ తారీఖున ఆ రిపోర్టు వచ్చిన తర్వాత దాని మీద చాలా స్పష్టంగా ఎడిబుల్ ఆయిల్స్ కలిశాయి అని ఆయన పత్రికా సమావేశంలోనే మాట్లాడడం జరిగింది. ఆ రిపోర్టునే ఈ రోజున మీరు తారుమారు చేసి ఈ రోజున animal fat కలిసినటువంటి రిపోర్టు ఎన్డీడీబీ ఇచ్చిందని మసిపూసి మారేడికాయ చేసి దాన్ని మరింతగా వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి అప్రతిష్ట, అపచారము, అనాచారము కలిగే విధంగా ఈ రోజున మీ పార్టీ పనితీరు వ్యవహరించింది. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, చంద్రబాబు గారు, అధికారులు మీ దగ్గర ఉన్నారు, వాళ్ళెందుకు మాట్లాడలేదు? ఈ ఈఓ శ్యామలరావు గారు ఆ రిపోర్టును గురించి 23వ తారీఖునే రిపోర్టు వచ్చినప్పుడు గౌరవనీయమైనటువంటి అధికారిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎందుకు మాట్లాడలేదు? నిన్న మీరెందుకు మాట్లాడడం జరిగింది? మాట్లాడిన తరువాత ఈ ఫేక్ రిపోర్టును ఈ రోజు ఎందుకు బయటికి లాగినారు? వీటిలన్నింటి మీద విచారణ జరిపించవలసిందిగా, ఒక సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించవలసిందిగా మేము కోరుతున్నాం. దీనికి సుప్రీంకోర్టు జడ్జి ద్వారానే విచారణ జరపవలసినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే ఇది మామూలు ఆషామాషి వ్యవహారం కాదు. వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం, మొత్తం హైందవ సంస్కృతికంతా కూడా మూలకేంద్రమైనటువంటి ఆలయం, అత్యంత పవిత్రంగా హిందువులందరూ భావించేటువంటి ఆలయం, దేశము ప్రపంచంలో ఉండే దేవాలయాలకంతా కూడా నాయకత్వ స్థానంలో ఉన్నటువంటి అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల గిరులను గురించి చంద్రబాబు నాయుడు గారు తన స్వార్థ ప్రయోజనాల కోసమని జగన్మోహన్ రెడ్డి గారిని హననం చేయటానికి ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయటము ద్వారా ఆ మొత్తం హిందూ జాతినంతా కూడా అవమానపరిచారు అనేదే మా భావన. దీని మీద నిజాలు నిగ్గు తేలవలసినటువంటి అవసరం ఉన్నది. చంద్రబాబు గారు, మీరు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించటానికి వెంటనే ప్రయత్నం చేయండి. దీని మీద ఏ ఆరోపణలు మీరు చేసినా దాని మీద విచారణకు మేము సిద్ధంగా ఉన్నాం. మీ నీచమైనటువంటి రాజకీయం ఏంటి అన్నది.
లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వును వాడడం అంటూ చంద్రబాబు ఆరోపణలు చేశారు. వెంటనే కొన్ని కమిటీలు కూడా దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేశాయి. అంటే దానికి సంబంధించి రిపోర్ట్స్ కూడా రెడీ చేశాయి. రిపోర్ట్స్ కూడా మనం చూస్తున్నాం ఆర్టీ స్క్రీన్ పైన. సో ఇప్పుడు ఈ విషయం పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రకంపనలు రేపుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ విషయం తెలిసిన అందరూ కూడా కొంత ఆవేదన చెందుతున్నారు, ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రఖ్యాతిగాంచింది, చాలా విశిష్టత కూడినటువంటి దేవాలయంగా భావిస్తూ ఉంటారు. కానీ అక్కడే ఇటువంటి కొవ్వు పదార్థాలను ఉపయోగించి, జంతువుల కొవ్వును ఉపయోగించి లడ్డు ప్రసాదాన్ని తయారు చేస్తారా, మహాప్రసాదంగా సేవించేటువంటి వాటిని జంతువుల కొవ్వుతో తయారు చేస్తారంటూ కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, కొన్ని విమర్శలు గుప్పిస్తున్నారు. సో జగన్ ప్రభుత్వం డెఫినెట్గా దీనికి సమాధానం చెప్పాల్సినట్టుగా టీడీపీ కూటమి పక్ష నేతలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు, కఠినంగా శిక్షిస్తామంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇటు వైసీపీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, టీటీడీ చైర్మన్, మాజీ బోర్డు చైర్మన్ ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి అయితే సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్తో, రిటైర్డ్ జడ్జితో అయినా కూడా మేము విచారణకు రెడీగా ఉన్నాము, ఏ రకంగా చేసుకుంటారో చేసుకోండి, జగన్ ప్రభుత్వం పైన మా పైన కుట్రలు పడిన ఈ రకంగా చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. ఒకసారి టీడీపీ నేతలు ఏం మాట్లాడుతున్నారు చూద్దాం.
కడాన tirumala laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా animal fat కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఎప్పుడు లేనిది ఈరోజు మీరు పంది మాంసం కూడా కలిపారేమో అని అనుమానం వస్తుంది. ఇప్పుడు పంది మాంసం, కుక్క మాంసం, లార్డ్ అంటే ఏంది? animal fat. దాంట్లో ఏ యానిమల్ అనేటు ఎవరికి తెలుసు? అంటే పశువుల కొవ్వు కలిపి ఆ ఆయిల్ని మీరు ఇది చేస్తే ఇది ఏంది అని అంటుండ. హిందూ మనోభావాలు కాదు, ప్రపంచంలో ఉండే ప్రతి హిందూ మనోభావాలు ఈరోజు దెబ్బతిన్నాయి. దీనికి ప్రాయశ్చిత్తం ఒకటే గుర్తుపెట్టుకోండి, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న ఏ నా కొడుకు, సారీ నేను ఈ భాష వాడుతున్నా కానీ నేను కోపంలో ఉన్నా, ఏ నా కొడుకు బాగుపడిన చరిత్ర లేదు, బాగుపడరని కూడా నేను మనవి చేస్తాను. గత 4 ఏళ్లుగా లడ్డులో వాసన వస్తుంది, లడ్డు బాగలేదు, తిరుమలలో పెట్టే ప్రసాదం బాగలేదు, తిరుమలలో పెట్టే భోజనాలు దరిద్రంగా ఉన్నాయి. సగం మంది భోజనాలు, మనం ఎన్నో వీడియోలు చూసాం, భోజనం వదిలేసి వెళ్ళిపోయారు. దాని తర్వాత ఒక ముగ్గురుతో బృందం పెట్టి డాక్టర్ సురేంద్రనాథ్ అంటే ఎన్డీఆర్ఐలో ప్రిన్సిపల్ సెక్రటరీగా రిటైర్ అయిన వ్యక్తి, స్వర్ణలత గారు తెలంగాణ వెటనరీ సైన్సెస్లో సీనియర్ ప్రొఫెసర్, ఇటువంటి మేధావులను తీసుకొని వచ్చి పెట్టి దాన్ని ఏ విధంగా మనం ఇది చేయాలన్నప్పుడు ఇవన్నీ బయటపడడం జరిగింది. ఈ టెస్ట్లకు పంపించడం జరిగింది. వచ్చినప్పుడు ఆ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చినాయి. ఇప్పటికి అప్పటికి ఆల్మోస్ట్ 100% లడ్డు టేస్ట్ మారింది. తిరుమలలో భోజనాలు బాగున్నాయి. ఇంకా కూడా డెవలప్ చేయాలి. ఇంకా 2-3 నెలల్లో మీరు అద్భుతాలు చూడబోతున్నారు తిరుమలలో. ఇంకా మంచి భోజనాలు, ఇంకా మంచి లడ్డు పాత టేస్ట్ ఏ విధంగా ఉండిందో ఆ టేస్ట్కి కూడా తీసుకొని వస్తాము, ఇంకా ఇంప్రూవ్ చేస్తాము అని కూడా నేను మనవి చేస్తాను. ఇళ్లల్లో గొడ్డు మాంసం తినే ఎదవలకి వాళ్ళకి ఏం తెలుస్తుందయ్యా? నేను ఎదవలంటే ఎందుకు అంటున్నానంటే నేను అనకూడదు ఆ మాట. గొడ్డు మాంసం ఎవరన్నా తినొచ్చు, కానీ నువ్వు ఏ రోజు మాకు రెస్పెక్ట్ ఇస్తావో మీకు కూడా అంతే రెస్పెక్ట్ ఇస్తావు. నువ్వు మమ్మల్ని ప్రేమించబల్లా, మమ్మల్ని ద్వేషించబాకు. నువ్వు ద్వేషించకపోయినా మేము ప్రేమిస్తాం మిమ్మల్ని. మా మనస్తత్వం హిందూ మనస్తత్వం అది. మేము ఎప్పుడూ మనుషుల్ని ప్రేమిస్తాం. నేనేమంటానంటే ఇది నువ్వు దోసుకో, వచ్చిన డబ్బుల్లో 10% తిన్నాం పర్వాలా, కానీ స్వామికి ఇచ్చే ప్రసాదంలో కూడా ఇది నెయ్యి కలిపారంటే మనం ఏమనాలి అసలు? అసలు నీకు ఏం మాట్లాడాలి నాకే అర్థం కావట్లే. అసలు ఊహల్లో కూడా నాకు రావట్లే. ఇంత అపచారము, ఇంత అన్యాయం చేస్తా.